నా పేరు దుర్గా అండి, హౌస్ వైఫ్ అండి. మా హస్బెండ్ పేరు కిరణ్ కుమార్, ఆయన ప్రైవేట్ ఎంప్లాయ్. ఇద్దరు అమ్మాయిలు శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నారు. వర్షిని 4th class, Joshini 3rd class. చేస్తున్నారండి, నిజంగానే బాగా చేస్తున్నారు. ఎందుకంటే మన కాంపిటేటివ్ ఎగ్జామ్ అయింది స్కూల్లో, ఇద్దరికి బాగా వచ్చాయి మార్క్స్. అయితే పెద్దమ్మాయి కొంచెం కొద్దిగా తక్కువ చేసేది, చిన్నమ్మాయి పర్వాలేదు. ఇప్పుడు తను కూడా ఇద్దరు ఈక్వల్ గా ఇద్దరు మంచిగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. ఇంటికి వచ్చి నాకు చెప్తున్నారు, ఇదిగో ఇలా చెప్పారు మమ్మీ, ఇది ఈజీ, ఇది నువ్వు ఇలా చేయొచ్చు తెలుసా నీకు ఇది అని అన్నీ అడుగుతున్నారు. మామూలుగా కూడా అడగట్లేదు, ఇంకా వాళ్ళు ఎంతటా వాళ్ళే చదువుతున్నారు. క్వశ్చన్ కూడా కొద్దిగా అర్థమయ్యేది కాదు అది ఏం చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా ఏం లేదు, చాలా ఇంప్రూవ్మెంట్ అయితే చూశాను నేను. అది బాగుందండి. ఇది ఇలా ఈజీగా ఉంది కాబట్టి వాళ్ళు నాకు వచ్చి నాకు చెప్తున్నారు, చూడు ఇలా నువ్వు బుక్ లో ఇలా రాసి చెప్పేదాన్ని అలా కాదు, ఇప్పుడు చూడు ఇలా కూడా చేయొచ్చు అని చెప్పి నాకే చెప్తున్నారు. వాళ్ళు చెప్పి రాయడం దానికన్నా ఇలా వాళ్ళకి ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నారు. ఒక వస్తువుని ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పి చూస్తున్నారు కదా, సో బాగుంటుంది అనుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది నిజంగానండి. ఎందుకంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్ చాలా ఉన్నాయి ఇప్పుడు. అలాంటి వాళ్ళకి అలా చేయాలంటే ఇలాంటివి ఖచ్చితంగా ఉండాలి పిల్లలకి. మనం ఎక్కువ ఎక్కువ మనీ స్పెండ్ చేసి బయట చెప్పించాలన్నా కొద్దిగా ఇబ్బంది. ఇలా వీళ్ళు ఇలా చేయడం వల్ల చాలా మంచి అవుతుందండి మాకు. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, ఇలా మా అమ్మాయిలు చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది, మీరు చూడండి ఒకసారి చూడండి, మీకు నచ్చితేనే రండి అని చెప్పి వస్తున్నాను. నేను ఇప్పుడు ఒక 5 మెంబర్స్ దాకా కూడా జాయిన్ చేశాను. నాతో వచ్చిన నెక్స్ట్ వీక్ కి నాకు నచ్చి నెక్స్ట్ వీక్ నేను జాయిన్ చేశానండి. మార్పు అయితే వచ్చిందండి, వాళ్ళు యాక్టివ్గా ఉంటున్నారు. క్లాస్కి అసలు నేను వెళ్ళను అన్న మాట రావట్లేదు. ఇప్పుడు వరకు ఒక్క డుమ్మా కూడా కొట్టలేదు వాళ్ళు. నా క్లాస్ ఉంది నేను వెళ్ళాలి, అది అంటే అది వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చింది కదా బాగా, సో అది నచ్చింది. మ్యాథ్స్ ఇలా ప్రాక్టికల్ గా చేసి పిల్లలకి ఈజీగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. ఇలా రాయడం బట్టి కొట్టడం కాకుండా వాళ్ళు ఓన్ గా ఎలా చేయగలుగుతారు, దాన్ని ఈజీ మెథడ్ ఎలా చెప్తున్నారు. సో మీరు ఒకసారి వచ్చి మీరు జాయిన్ అయ్యి చూడండి. ఫస్ట్ ఒక 1 వీక్ రండి చాలు, మీకే అర్థమవుతుందని చెప్తాను.